ప్రైజ్లా దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, మరి ఒమాన్ salalah salalah మరి యేసు యేసుక్రీస్తులో ఉన్న ఒక శిష్యుడు యోబు గారు అని సమాధి ఉంది. ఆయన దగ్గరికి వెళ్తున్నాం. ఆయన దగ్గరికి వెళ్ళి దర్శించుకోవాలని ఆశపడుతున్నాం. ఆయన దర్శించుకుని మరి చక్కటి సందేశాలు ఇవ్వాలని ఆశపడుతున్నాను. మరి మీకు చూపిస్తాను కొన్ని వీడియోలు చూడండి. చూసి మరి దేవుడికి మహిమగా ఎంత పొందుతున్నారో అలాగే యోబు గారు సమాధి చూసి ఆయన ప్రార్థన చేసి మరి రావాలని ఆశపడుతున్నాను. మరి ప్రార్థించండి. అనేక జనముల రక్షణ కోసం, అనేక బిడ్డల కోసం ప్రా ప్రార్థిస్తున్నాం. అలాగే మరి ఫ్రెండ్స్, అలాగే రాజా, మరి ఆయన కోసం ప్రార్థించండి. మరి ఆత్మీయుడు, మరి ఆయనకి మహిమ ఘనత మీ అందరికీ తోడే దేవుడి కృప ఎల్లప్పుడూ అక్షయులు ఉండాలని మేము ప్రార్థిస్తూనే ఉంటున్నాం. ప్రాయుల ప్రాయుల దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఉమెన్ salalah మన యోబు గారు సమాధి గుడి అండి ఇది. చూసారా? ఆ సమాధి గుడి అనేక జనములు దర్శించడానికి వస్తారు. యేసుక్రీస్తులో ఉన్న ఒక శిశువుడు యోబు గారు. మీకు లోన చూపిస్తాను, చూడండి చక్కగా రండి. ఏబి సమాధి అండి, మీకు చూపిస్తాను. మీరందరూ ఆత్మవిశ్వాసంగా ఆయన ఎంత మరి ఎన్ని శ్రమలు పడ్డారో మీకు తెలుసు. ఈ బైబిల్లో అనేక ఉన్నాయి. మీరు కొన్ని విషయాలు చెప్పాలని ఆశపడుతున్నాను. ఇదే యోబు గారి సమాధి. యోబు గారి సమాధి.
మరి ఈయనకి ఒక్కసారి ఆయన పాదాలను పట్టుకుని నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ప్రార్థన చేసి రెండు ముక్కలు మాట్లాడాలని ఈయన పాదాలు పట్టుకుంటున్నాను. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు తండ్రి ప్రభువా నాయనా, salalah ప్రభువా నాయనా, మరి ఇక్కడ రావటానికి నీ కృప చూపించినందుకు స్తోత్రాలు నాయనా. యోబు గారు ప్రభువా నాయనా, నీ శిష్యుడయ్యా, నీ సమాధి వచ్చి నేను ప్రార్థిస్తున్నాను నాయనా. అనేక బిడ్డలకు ప్రభా రక్షణ దయచేయండి ప్రభా. ఎన్ని శ్రమలు పడ్డారో, ఎన్ని బాధలు పడ్డారు ప్రభా, మీరు చూస్తున్నాం తండ్రి. అయా నాయనా, ప్రతి రోగాలు ముట్టినవాడు ప్రభా నాయనా, ఆనాడు ప్రభా యోబు గారు ప్రభా ఆత్మవిశ్వాసం కోల్పోలేదు ప్రభా. నన్ను అందరూ ఆశ్రయించారు తండ్రి. నీ మహిమ నీ సిద్ధమేంటి సాక్షిగా వాడుకున్నావు, సహాయం చేసే తండ్రి ప్రభా, నీ స్తోత్రాలు తండ్రి. రక్షక దైవ కుమారుడు తండ్రి నాయనా, నీ పాదములు ప్రభా నాయనా సన్నిధిలో ఉన్నాం, విశ్వాసంగా రక్షించి సాక్షిగా వాడుకుని ప్రభా సహాయం చేయించండి. అయ్యా, ఎన్ని బాధలైనా ఎన్ని రోగములు ముట్టినవాడు స్వస్థపరుచుడు యెహోవా నేనే, గుండెని చెదులు బాగు చేసినవాడు నేనే అన్నా తండ్రి. నాయనా అయ్యా, నీ శిష్యుడు ప్రభా నాయనా సమాధికి వచ్చి ఇక్కడ ఉన్నాను తండ్రి. నాయనా ఈయన దర్శించినట్లుగా ప్రభా అనేక బిడ్డలు రక్షించండి నాయనా. ప్రభా నీ సాక్షిగా నిలబెట్టుకుని ప్రభా అనేక సేవకులు ప్రభా దర్శించి నీ ఆత్మశాలిగా నడిపించి మేలు చేయబడుతున్న తండ్రి. నీ చిత్తముతో ప్రభా నైనా చేసే ప్రార్థన ఆలకించి గొప్ప సాక్షిగా నిలబెట్టుకుని ప్రభా సహాయం దయచే ప్రభా. అయ్యా, నీ పాదాల వందనాలు ప్రభా తెలియజేస్తాను తండ్రి. రక్షక దేవకుమారుడా, విశ్వాసముతో దయచేసి ప్రభా ప్రతి ప్రయాణముల ప్రభా నైనా అనేక జనములు ఇండియాలో ప్రభా రక్షించిన సాక్షి వాడుకండి. విదేశాల ప్రదేశాలు అనేక రక్షణ దయచండి, సేవకులు దయచండి ప్రభా, సాక్షిగా వాడుకండి ప్రభా. అయా ప్రభా నీ పాదములు ప్రభా నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా అనేక బిడ్డల రక్షణ దయచి సాక్షిగా వాడుకుని ప్రభా. ప్రతి వ్యాధులతో బాధలతో ప్రభా ఎవరు బాధపడతారో ఆ రోగులు స్వస్థపరుచుడు యెహోవా తండ్రినా నాయన ఈయన దర్శించినట్లుగా ప్రభా అనేక బిడ్డలు దర్శించి నీకు సాక్షిగా నిలబెట్టుకోమని సహాయము దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ నామములో వేడుకున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్లండి, అందరికి వందనాలు. ఇది ఏబి సమాధి. మరి కొన్ని విషయాలు ధ్యానం చేయాలని ఆశపడుతున్నాను. చూడండి, యోబు గారు అక్కడ చిన్న మాట చూడండి, నలభై రెండు పదోచనకి వెళ్దామండి. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతనికి క్షేమస్థితి మరలా అతనికి దయచేయును. మరియు యోబుకు పూర్వకలికి దానికంటే రెండంతలు దానికంటే రెండంతలు యెహోవాను అతనికి ఆశ్రయించెను. దేవునికి స్తోత్రం. యోబు గారు రెండంతలు ఆశ్రయించారు. ఆయన మహిమ గల హస్తముతో పట్టుకున్నారు. ఎందుకనగా ఈ ఎన్నో విశ్వాసముగా నడిపించారు. మరి ఇక్కడ ఉన్న యోబు గారు ఇక దర్శించాలంటే కొన్ని ఆయన మహిమగల దేవుడికి చిత్తం జరగాలి. ప్రియమిడ్డరా, మరి యోబు గారు మరి ఆయన ఎబెనెజరు యెహెజ్కేలు బిడ్డలకు సుపస్సులు పోయి యెహోవా తమకు ఆజ్ఞాపించగా వారు పక్షముగా యెహోవాను ఆజ్ఞాపించారు, అంగీకరించారు. ప్రియమిడ్డరా, మరి ఈ విషయం తెలుసుకోవాలి. ఎందుకనగా మనం మరి ఎన్నో కార్యం చేస్తాం. ప్రైజుల యోబు గారు సమాధి ఆయన మహిమ గల దేవుడు ఆశీర్వదించారు. ఎలాగ ఆశీర్వదించారండి? రెండంతలు ఆశీర్వదించారు. యోబు గారి సమాధి అండి. ఈయన పాదాలు ఒక్కసారి నమస్కారం పెడతాను, ఎందుకంటే ఈయన మహానుభావుడు యోబు గారు. మరి ఈయన దర్శించాలని ఆశపడుతున్నాను. మరి నలభై రెండు పదిలోకి వెళ్తే అక్కడ చిన్న మాట ఉందండి. యోబు నలభై రెండు పది వచనంకి వెళ్తే, మరియు యోబు తన స్నేహితులకు నిమిత్తమును ప్రార్థన చేసినప్పుడు స్నేహితులు యెహోవా అతనికి క్షేమస్థితి మరలా అతనికి దయచేసి మరియు యోబుకి పూర్వము కలిగిన దానికంటే పూర్వము కలిగిన దానికంటే యెహోవాను ఆశీర్వదించాను. యెహోవా ఆశీర్వదించి అతను దయచేసెను. అక్కడ సహోదరులు, అక్కాచెల్లెలు, పరిచయములు వాళ్ళందరి గురించి ఆశీర్వదించాడు. ఎందుకనగా యోబు గారు ఎన్నో శ్రమలు పడ్డారు, యోబు గారు ఎన్నో ప్రయాసపడ్డారు, విశ్వాసం పోగొట్టుకోలేదని ఆయన ప్రేమ దయకరణముతోనూ దేవుడు ఆశ్రయించబడ్డాడు. ఎందుకనుకుంటే మరి దేవుడు చేసిన మేలుని మర్చిపోకూడదు. మరి అదే విషయంలో మరి చిన్న విషయంలోకి వెళ్తామండి. ఇరవై రెండు ఏళ్ళకెళ్తే దుప్పు చేత ఆయాసపడిన వారికి నీళ్ళు ఈకలైతే ఆకలి కొన్న వారికి అన్నమును పెట్టలేకపోతుంది. బహుబలముగా మనుషులకు భూమిని ప్రాపిస్తును, ఘనతలకు ఎంచబడిన వారికి విధవరాళ్లకు వంటి చేతులకు పంపి వేసిదిరి, తండ్రి లేని వారి చేతులకు విరగొట్టిరి. కావున బోరునికి నిన్ను చుట్టుకొనిది. కానీ ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు, ఎన్నో క్రియలు బాధపడినా మరి యోబు గారు దుప్పుకొనిన వారికి మరి ఆహారం కానీ తీర్చాలి, ఆకలిగా తీర్చాలి. దేవుడిచ్చిన మే మేలుని బట్టి, దేవుడిచ్చిన క్రియలు బట్టి మనం చాలా సాక్ష్యం ఉండాలి. ప్రేమింటారా, దేవుడి ఘనత ఆయన అను ఆయన మరి అదే విషయంలో ఇక్కడ చిన్న మాట ఉందండి.
నలభై యోబు నలభై నాలుగులోకి వెళ్తే చిన్న మాట చూడండి. చిత్తగించుము, నేను నీ సూర్యుడు, నేను నీ నీకు ఏమని నీకు ప్రత్యక్షమిచ్చుదును. చిత్తగించుము, నేను నీకు ఏమి ఇవ్వాలి? మనం ఏమి ఇవ్వాలంటే దేవుడు ఏమి చేశారో మేలుని బట్టి మనం దేవుడు ప్రత్యక్షం అడగాలి. దేవుడి క్రియలను బట్టి ఏమి అడగాలో ఏమి ఇయ్యాలో దేవుడు తెలుసు. యోబు గారు అలా దర్శించారు. యోబు గారు రెండంతలు ఆశ్రయించారు. మరి ఆశ్రయించి ఆయన పూర్వం కలిగి ఉన్న క్షేమం కలిగేశారు. ప్రియబిడ్డలారా, సత్యాన్ని తెలుసుకోవాలి, సత్యాన్ని ఎలుగువాలి. యోబు గారు సమాధి, ఆయన మహిమ గల దేవుడు. మరి ఎన్నో విషయాలు మరి వేల సంవత్సరాలు కూడా పూర్వం నుండి కలిగి ఉన్న దర్శనము ఆయన మహిమకు పొందాడంటే అది దేవుడిచ్చిన ఘనత, దేవుడి మహిమగా. విశ్వాసం, విశ్వాసం ఏంటండి? దేవుడి ఇచ్చిన విశ్వాసం మనం మర్చిపోకూడదు. ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. మరి ఈయన కోసం చిన్న ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. మీరు పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు ప్రభా నాయన. ఇంతవరకు ప్రభా యోబు గారు ప్రభా ఇచ్చిన మాటలకు మీకు స్తోత్రాలు. అనేక బిడ్డలు రక్షించండి, కాపుదల భద్రత, సాక్ష్యం నిలబెట్టుకుని ప్రభా నాయన. అయా నాయన, అనేక ప్రభా దేశాలు విదేశాల ప్రభా నాయన దర్శించినట్లుగా నీ ఆత్మసారంగా నడిపించి గొప్ప కార్యము తెచ్చింది ప్రభా. నీ చిత్తం నెరవేర్చినట్లుగా సమస్త మెరుగు ప్రభా. నీ ఆశలు నింపమని గొప్ప మేలు చేయండి ప్రభా నాయన. నీ కనికరములు చూపేడు ప్రభా. ఎన్నో బాధలతో ఎన్నో వ్యాధులతో స్వస్థపరిచి అనేక బిడ్డల రక్షణ దయచేసి నీ సాక్ష్యం నింపమని గొప్ప కార్యము తెచ్చి తండ్రి. నీ చిత్తం నెరవేర్చినట్లుగా ప్రభా అయా అయా సేవకులు దైవజనులు అనేక బిడ్డల రక్షణ దయచేయండి ప్రభా. అయా నాయన ప్రభా, ఆనాడు తండ్రి నాయన యోబు గారు ప్రభా పూర్వని వైభవంగా రెండంతలు ఆశ్రయించే తండ్రి. అనేక బిడ్డల రక్షణ దయచేసి ఆశ్రయించినట్లుగా ఏ వ్యాధితో ఏ రోగంతో బాధపడతారో అయా నీ చేసే ప్రార్థన ఏ శ్రమలో లయపరచండి, ఏ శ్రమలో స్వస్థపరచండి, ఏ శ్రమలో గణపరచండి ప్రభా. గొప్ప మేలుమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరులో వేడుకుంటున్నాం ప్రభా తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. యోబు సమాధి గుడి ఇదిగోండి, కొండల ప్రదేశ్ లోయ. అటు లోయకి వెళ్దాం, మీకు చూపిస్తాను కొన్ని విషయాలు. అలా చూపించు, అలాగా స్లోగానే.
ప్రైజిల్లా యోబు గారు కింద లోయకి వెళ్ళి స్నానం చేశారు. అక్కడ మీకు చూపిస్తాను, కొన్ని దంచేస్తారు చూడండి. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఇదే అండి యోబు గారు మరి కింద లోయకి వెళ్ళి స్నానం చేసి మరి ఇక్కడ పవిత్రమైన దేవుడు ఆశ్రయించబడారు. ఆయనకున్న మరి బాధ, కన్నీరు, వేద, దుఃఖముతో ఉంటే ఈ నీరండి తీసుకుని ఆయన మరి ప్రార్థన చేయక మొత్తం దేవుడు ఆశ్రయించబడ్డాడు. మరి ఇక్కడ చిన్న విషయాలు చెప్పాలని ఆశపడుతున్నాను. యోబు నలభై రెండులోను అక్కడ చిన్న మాట చూడండి. అతని సహోదరులైన అక్కా చెల్లెలైనా సరే పరిచయమైన వారితో కొన్ని అన్నపాన పుచ్చుకొని యెహోవాను అతని మీదకి రప్పిస్తే మరి దుఃఖ పొందులమైన అతని కొరకు ఓర్దాచి ఇది కాక ఒక్కొక్కడికి పరహారముకు బంగారు ఉంగరములు దర్శించారు. దర్శించి అక్కడ యెహోవానికి యోబుకు మొదట ఆశీర్వాదం కంటే మరి అధికమైన ఆశీర్వాదము, అంటే అధికమైన ఆశీర్వాదము పొంది అక్కడ ఆరు వేలు ఒంటెలు, వెయ్యి జతల ఎడ్లు, పొడేలు, ఏడు కుమారులు కుమార్తెలు మరి ఉన్నారు. పెద్దల వారైన యెహోవా మీదకి కే కే కేజీ అని ఆరు కుమారుడు మూడవ దానికి రప్పించి అది దేశమంతనే అక్కడ ఉన్న దేశమంతటా యోబు కుమార్తెలను సౌందర్యముగా కనబడారు. దేశమంతటా యోబు గారు ఎంత ఆశ్రయించబడ్డారంటే శ్రమలైన బాధలైన ఎన్ని సమస్యలైనా మరి కొన్న దేవుడు ఆశ్రయించే పొందారు. ఇక్కడ ఏ యోబు గారు వచ్చి ఇక దర్శించారు. దర్శించుకుని ఈ నీళ్లున్న ఆయన మరి ఆయన ఎంతైనా కొద్ది మేలు జరిగితే మొదటి కంటే రెండు అంతలు ఆశ్రయించబడ్డారు. ప్రియమిట్టారా, మరి ఈ ఇందులో ఉన్న మరి ఆయన ఏబు కాలము నిండిన కాలము ఉద్దుడే తరతరం కాలంగా ఉండి కుమారులు కుమార్తెలు బతికే కాలముకు నూట నలభై సంవత్సరములు నూట నలభై ఐదు సంవత్సరాలు ఆ కాలముల దాకా బతికారు. బతికి ఇక్కడ కొండల్లోను ఎడారులను ఒంటెళ్ళు అక్కడ ఉన్న మరి ఆరు వేలు ఒంటెలు, వెయ్యి జతలు ఎడ్లు, ఆ ఆడగాదులు కలిగి అక్కడ ఉన్న సమస్తమును ఎరుగున్న కుటుంబ సమస్తంగా ఉండి ఎంతో ఉండేవారు. ప్రియబిడ్డరా, మనము కూడా మరి దేవుని విశ్వాసం బిడ్డలాగా సమస్యకి సమస్య పెరిగినప్పుడు యోబు గారు ఎంత ఆశ్రయించబడ్డారంటో బాధతో మనం ఆశ్రయించబడాలి. దేవుడిచ్చిన మహిమ కిరీటము మరి యోబు గారు ఆయన ఆశీర్వదించబడ్డారు. మన దేవుడిచ్చిన కిరీటము పొందుకోకనే మన దేవుని మాటలు వెనకనే దూరంగా వెళ్తున్నాం. ఇది సమస్తము మరి సాధ్యమో తెలుసు ఆయనకి. ఆశ్రయించబడ్డాడు, ఆశ్రయించాడు. మనము దీవెన పొందాలి. మరి సత్యాన్ని తెలుసుకోవాలి. మీరు చూశారు కదా యోబు గారు మరి సమాధి అన్ని విషయాలు చక్కగా చూడండి. చూసి మరి దేవుడి మహిమ ఘనత పాలు పంచుకోండి. దేవుడు మిమ్మల్ని ఆశ్రయించిన గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవుని స్తోత్రాలు నాయన. మరి యోబుగా సమాధిగా ప్రభా కొన్ని విషయాలు సందేశాలు చూపించాను. అనేక బిడ్డల ప్రభా రక్షణ దయచండి. అనేక బిడ్డల ప్రభా నీ సహాయం నీ ఆశలు నింపమని, గొప్ప కార్యం దయచమని, మేలు చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పెట్టములు వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి. అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్. అందరికి వందనాలు.